డాక్టర్లు ప్రతి ఒక్కరు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పనుకునేంత వరకు వివిధ రకాలైన సమస్యలు బాధపడుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వాకింగ్ చేయటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలంటారు ఈ వాకింగ్ వల్ల అనేక రకాలైనటువంటి జబ్బులు దూరంగా ఉండవచ్చు అంటున్నారు డాక్టర్స్ ఈరోజు ఉదయం ఆల్ ఇండియా సొసైటీ ఆఫ్ యూరాలజిస్ట్ సుజికాన్ ఇరవై ఇరవై ఐదు సదస్సులో భాగంగా మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంతో మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ తూర్పు మెయిన్ గేట్ దగ్గర నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల మేర ఉదయం అవగాహన వాక్తాన్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి మంగళగిరి ప్రాంతానికి చెందినటువంటి వందలాది మంది వాకర్స్ పాల్గొన్నారు ఈ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు వాకింగ్ చేసుకోవటం ఆరోగ్యం ఎంతగానో పడుతుందని మందులకు దూరంగా ఉండుచన్నారు అదే సమయంలో ఈ సదస్సు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ కె ధీరజ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు ఎన్ని డబ్బులు ఉన్నప్పటికీ ఆరోగ్యం లేకపోతే మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి అన్నారు ఈరోజు ఉదయం ఎయిమ్స్ హాస్పిటల్ లోపల నుంచి ప్రారంభమైనటువంటి ఆరోగ్య అవగాహన ర్యాలీని ఎయిమ్స్ డైరెక్టర్ ఏ శాంతాసింగ్ ప్రారంభించారు ఇంకా ఈ కార్యక్రమంలో మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఉప్పాల కోటేశ్వరరావు అదేవిధంగా వేసవ వెంకటేశ్వరరావుతో పాటు పలువురు వాకర్స్ అసోసియేషన్ నాయకులు అదేవిధంగా వాకర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు Just, uh, it's a great honor to be here, and I'm very, very happy that the uh, South Zone Urologist uh, Organization you are organizing this is so important conference as well as awareness campaigns about the prostate enlargement of particularly PPAs and the symptoms so that uh, you can create awareness among the public so that they can come for early screening. That's that. Uh, I just want to congratulate the president and organizers and the Bhargava also. And all of you, all the ways, increasing in size. Some of them it will produce symptoms. Some of them it might not produce symptoms. Now this is very important because if it doesn't produce symptoms, you need a screening with a neurologist. If it produces symptoms, obviously you'll be there to a doctor. Okay, you may have a difficulty in passing urine. You may feel there is a difficulty in initiating to pass a urine. Other times you might feel that. When I was very young, I was passing urine very comfortably. Nowadays, I am not. And there is a chance that you might get up in the night also. You may have an urgency to pass urine. Now, these are symptoms which say there is something happening in your urinary passage. There is something blocking your passage, something giving trouble in your passage. This is something which will have to make you go to a doctor, preferably an urologist. Now, this is the awareness which we want to give it. ప్రసాద్ హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి హెల్త్ కార్యక్రమం గురించి మనకు ఉన్నటువంటి డాక్టర్స్ ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధగా చెప్పారు అది కూడా మన వాకర్స్లో ముందు ముఖ్యంగా వాకింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని అలవాట్లు ముఖ్యంగా కాపాడుకోవాలని వాకర్ సోదరులందరికీ కూడా మరీ మరీ మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన